సందీప్ గారు, ఈ సినిమాలో ఇండస్ట్రీ మీద కొన్ని సెటర్లు వేశారు. కొన్ని క్యారెక్టర్లు రిప్లికాలుగా కనిపించాయి. ముఖ్యంగా కొన్ని క్యారెక్టర్లు రిప్లికాలుగా కనిపించాయి. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అస్సలు నాకు మళ్ళీ అది పెట్టుకోవాలనే ఉద్దేశం లేదు సార్. అవేవో జస్ట్ ఉన్న జస్ట్ లైక్ ఏదైతే వెళ్తుందో జనాలకి తెలి అంటే ఒకటి సార్, నాకు డీప్ ఇంటూ ఇండస్ట్రీ వెళ్ళాలని అసలు ఏ రోజు అనుకోలే. నేను ఎలాగైతే ఇంటర్వ్యూస్లో చెప్పానో, బయట వాళ్ళకి ఏదైతే కనిపిస్తుందో దాన్ని ఫన్ ఎలిమెంట్గా వాడుకొని చేద్దామని. అస్సలు ఎవరిని ఆ పక్కనున్న జోకులు కానీ, డైరెక్టర్స్ కానీ, హీరో కానీ, ప్రొడ్యూసర్ కానీ ఎవరిది రెప్లికల్ కాదు. నా కథ నేను ఎటు తిప్పుకోవడానికి నాకు ఉపయోగ- ఉపయోగపడిద్దో అలా పెట్టుకున్నాను తప్ప ఎవరి మీద ఉద్దే-
ఫేసెస్ తీసుకున్నారు కదా కొన్ని.
ఛీ, లేదు సార్, అసలు అలా ఏం లేదు.
అంటే అసలు మీరు బేసిక్ గా ఏమాత్రం ఆ న్యూయాన్స్ మైండ్ లో లేదండి when you crafted those characters?
లేదు సార్, అసలు ఎవరిని ఉద్దేశించో అలా అసలు అలా చేసింది అస్సలు కాదు.
ఏ క్యారెక్టర్స్ అండి? నాకే తెలియట్లేదు.
అమ్మ బాబోయ్ సార్, మీరు అడగద్దు సార్. ఇప్పుడు ఏమన్నా అంటే మళ్ళీ నాకు వద్దు సార్, నన్ను లాగండి ఆ సార్.
స్టోరీ స్టోరీ
మీరు కొన్ని క్యారెక్టర్లు చూస్తుంటే వాళ్ళు
అర్థమైపోతుంది కదా కొన్ని కొన్ని క్యారెక్టర్లు చేస్తుంటే.
ఆ, వాడు ఏమంటారు, డూప్ అంటావా లేకపోతే?
చిచి, అసలు సార్, అసలు నేను కావాలని కొన్ని ఫొటోస్ లోంచి సెలెక్ట్ చేసిన సార్. ఇది ఎవరు నన్ను తీసుకురండి తీసుకురండి అంటే తను తీసుకొచ్చి తను డూప్ అని చెప్పారు. కానీ ఆయన ఎక్కడ, ఆయన రేంజ్ ఎక్కడ సార్? నేను అసలు ఎందుకు చెప్ప- లేదు లేండి సార్, ఎందుకు సార్ ఇప్పుడు ఆ పేర్లు అవన్నీ?
సరే సందీప్ గారు.
లేదు సార్, లేదు సార్, అదే
సందీప్ గారు.
చిచి.
రోషన్ గారు, హాయ్ సార్, హాయ్.
వద్దు సార్, ప్లీజ్ సార్.
అంటే.
సందీప్ గారు.